కన్యారాశి వారికి కుటుంబపరమైనటువంటి పురోగతిని సాధించగలుగుతారు. క్రమేణా పిల్లలు మీరు చెప్పిన మాటలు వినటము, వాళ్ళ నడవడికలో మార్పులు రావడము మానసిక సంతోషానికి, ఉత్తేజానికి కారణమవుతుంది. కానీ ఒక చిన్న విషయం అండి, వాళ్ళ వాళ్ళ జన్మజాతక రీత్యా ఏదైనా అష్టమాధిపతి కావచ్చు, ఇతరితర దోషాల నిమిత్తం కావచ్చు, ఈ చదువుల్లో వెనకబడుతున్నట్లయితే, అంటే అప్పటి వరకు బాగున్నారు, జస్ట్ ఈ మధ్య నుంచే ఇబ్బంది ఏర్పడింది అన్నట్టుగా సుస్పష్టంగా ఏదైనా వ్యవహారంలో మార్పు వస్తే ఒకసారి జన్మజాతకాన్ని పరిశీలించండి. ఎలా ఉంది, ఏం జరుగుతోంది, ఎందుకు జరుగుతోంది అన్నది తెలిస్తే దానికి తగినట్టుగా రెమెడీ చేసుకొని రెక్టిఫై చేసుకోగలిగితే పిల్లల్లో మళ్ళీ ఆ చురుకుదనము, పికప్ అనేది ఏర్పడుతుంది. ఇది తెలుసుకొని వ్యవహరించండి. ఎవరితోనో స్నేహం పడ్డారు, ఇలా అయిపోతున్నారని అంటే తగు జాగ్రత్త తీసుకోవాలి ఇమీడియట్ గా. ఆలస్యంగా చేస్తే మాత్రం చేజారిపోయినట్టుగానే ఉంటుంది. కొంతమంది పిల్లల్లో ఏలినాటి శని ప్రభావం కావచ్చు, ఇతరితర గ్రహ సంబంధమైనటువంటి దోషాల వలన కావచ్చు, వాళ్ళు తెలివైన వాళ్లే, కానీ ఆయా డ్యూరేషన్స్ లో మాత్రము చాలా నిదానంగా, చాలా మొద్దుగా, ఏదో వేరే విధంగా మారిపోతారు. కొంచెం కంప్లైంట్స్ ఎక్కువగా వస్తుంటాయి ఆ డ్యూరేషన్లో. బట్ ఒకసారి ఆ డ్యూరేషన్ దాటిన తర్వాత వీళ్ళు చైతన్యం కోసం చేసేటువంటి పరిహారాల ద్వారా వాళ్ళలో ఇంప్రూవ్మెంట్స్ కనిపిస్తాయి. చదువు ఎక్కడ ఆగకుండా ముందుకెళ్తుంది. ఆ తర్వాత మంచి డ్యూరేషన్ రాగానే యథావిధిగా బాగుంటుంది. ఈ చిన్న చిన్న ఫ్లక్చుయేషన్స్ అనేవి ప్రతి ఒక్కళ్ళ జీవితంలో వస్తాయి. ఇది తెలుసుకొని మెలగండి. ఒకటే లైన్ లాగా మాత్రం జీవితం ఎప్పుడూ ఉండదు. ఒక దారి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళే రోడ్డే స్ట్రైట్ గా ఉండదు.
అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, వంకరలు వస్తుంటాయి. జీవితంలో ఎత్తుపల్లా లేకుండా ఎందుకుంటుంది? ఇది తెలుసుకొని మెలగండి. పిల్లల విషయంలో మాత్రం తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు, తొందరపడి నోరు జారవద్దు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కార్యాలయంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొత్త స్నేహ బంధాలు, సంబంధాలు అనుకూలంగా మారతాయి. కొత్త వారితో పరిచయాలు ముమ్మాటికి శ్రేయస్కరంగా ఉంటాయి. కాస్తంత పలుకుబడి పరపతి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయాలను మరింతగా పెంచుకుంటారు. వృత్తి నిమిత్తం కొన్ని అవసరాల కోసం, కొన్ని సదుపాయాల కోసం కొన్ని స్నేహాలను మీరు ఉపయోగించుకోగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయాలలో జాగ్రత్తలు అవసరం. తరచు వాహన ప్రమాదాలు జరుగుతున్నట్టుగా సూచనలు ఉన్నట్లయితే ఏదైనా దేవాలయానికి తీసుకువెళ్ళి నిమ్మకాయలు తొక్కిచ్చి పూజ జరిపించండి. తద్వారా మంచి జరుగుతుంది.